మాకు సవర అనేది కష్టాలు మాత్రమే దక్కుతుంది. మాకు కొండపైన కొండ నమ్ముకొని, మట్టి నమ్ముకొని మాకు జీవిస్తున్నాము. ఎందుకంటే మాకు ఏ వస్తువు వచ్చినా మట్టి కింద మాకు మొక్క వేసుకొని, పైనాపిల్ ఇలాగా మొక్క వేసుకొని మాకు జీవిస్తున్నాము. మాకు డబ్బు మాకు దొరకదు. మాకు ఇలాగా పైనాపిల్ అమ్ముకొని, మాకు అమ్ముకొని జీవిస్తున్నాము. ఏ కొనాలన్నా మా చేతి మీద డబ్బు దొరకదు. మా జీవితం ఇంకా గిరిజన ప్రాంతం మాకు వెనకబడి ఉన్నాము, కష్టంలోనే జీవిస్తున్నాము. గిరిజన ప్రాంతం మాకు ఆదివాసీ చెందిన గ్రామం కారెం కొత్తగూడ. మా బతుకులు చూడండి, కష్టాలు చూడండి.